ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham అధ్యాయం 24. పని చెయ్యి, దేవుని నామము ఉచ్చరించు, సద్గ్రంథాలు చదువు, పోటీలు వంతులు కీచులాటలు మానితే దేవుడు కాపాడతాడు. నువ్వేం చేసినా క్షుణ్ణంగా చెయ్యి, లేదా చేస్తానని ఒప్పుకోకు. ఎవరి సేవను ఉచితంగా తీసుకోవద్దు, ఉదారంగా ప్రతిఫలమివ్వు. ఇది మన నియమం కావాలి. నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా తోలేయవద్దు, ఆదరించు. రుణానుబంధంపై నమ్మకముంచి గుర్తుంచుకో. ఆకలిగొన్న వారికి అన్నము, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు సంతోషిస్తాడు. నిన్నెవరైనా ఏదైనా అడిగితే సాధ్యమైనంత వరకు ఇవ్వు, లేకపోతే ఇప్పించు. లేదు అనవద్దు. ఇచ్చేందుకు ఏమీ లేకపోతే మర్యాదగా చెప్పు, చులకన చెయ్యకు. కోపగించుకోవటం తగదు. నీ దగ్గరున్న ఇవ్వాలనిపించకపోతే లేదని అబద్ధం చెప్పవద్దు. ఇవ్వలేనని మర్యాదగా చెప్పు. ఇవ్వలేకపోతే దానికి కారణం చెప్పు. అయిష్టమే కారణమైతే అదే చెప్పు. ప్రాణులన్నిటి రూపాలలో నేనే సంచరిస్తుంటాను. ఎవరెవరిపైన కోపించినా దూషించినా నాకు చాలా బాధ కలుగుతుంది. ఎవరు ధైర్యంగా నిందను దూషణను సహిస్తారో వారు నాకెంతో ఇష్టులు. నిన్నెవరైనా బాధించినా వారితో పోట్లాడవద్దు. సహించలేకపోతే ఒకటి రెండు మాటలతో ఓర్పుగా సమాధానం చెప్పు. లేకుంటే నా నామం స్మరించి అక్కడి నుంచి వెళ్ళిపో. వాడితో యుద్ధం చేసి దెబ్బకు దెబ్బ తీయవద్దు. నీవెవ్వరితోటైనా పోట్లాడితే నాకు చాలా ఏహ్యం కలుగుతుంది. ఎవ్వరి గురించి తప్పుగా మాట్లాడవద్దు. నీ గురించి ఎవరైనా మాట్లాడినా చలించొద్దు. వారి మాటలు నీకేమీ గుచ్చుకోవు కదా. ఇతరులు చేసే పనుల ఫలితం వారే అనుభవిస్తారు. నువ్వు చేసే పనుల ఫలితమే నీకుంటుంది. తక్కిన ప్రపంచము తలకిందులు కానివ్వు. దాన్ని లక్ష్యపెట్టక రుజుమార్గంలో వెళ్ళు. ఆనందానికి ఇదే మార్గము. అరిషడ్వర్గాలలో అసూయను జయించటం చాలా సులువు. దాని వలన మనకే లాభమూ లేదు, అవతల వారికి ఏ నష్టమూ లేదు. అసూయ అంటే ఇతరుల బాగును సహించలేకపోవటమే. ఓర్చుకోలేక అపవాదులు కల్పిస్తాము. వారు నష్టపోతే సంతోషిస్తాము. దాని వలన మనకేం ప్రయోజనము? అవతల వారికి మంచి జరిగితే మనకేం నష్టము? కానీ ఇది ఎవరూ ఆలోచించరు. వాళ్ళు బాగుపడితే మనకే మేలు జరిగినట్లు భావిద్దాము, లేదా మనము ఆ మేలును పొందే యత్నం చేద్దాము. వాడు మన సొత్తేం లాక్కున్నాడు? వాడి కర్మను అనుసరించి ఫలితాన్ని వాడు పొందాడు. భగవంతుడికి చెడంటేనూ చెడుకు భగవంతుడంటేనూ భయము. మంచి యొక్క ఫలితం గొప్పది, చెడుకు ఫలితం స్వల్పము. మన శరీరంలో ఒక హీనజాతి వాడున్నాడు. వాడిని వెళ్ళగొట్టాలి. మన వాడాలోని వారందరినీ తెలుసుకోవాలి. ఎవరితోనూ వాదించవద్దు. 10 మాటలకు ఒక మాటతో సమాధానమివ్వాలి. మనుషులు వారంతా ఒకరి నుంచి ఇంకొకరు వేరనుకుంటారు. కానీ అదే పొరపాటు. నేను నీలో ఉన్నాను, నువ్వు నాలో ఉన్నావు, ఇలా భావన చేస్తుండు. అదే అనుభవం అవుతుంది. అల్లా కానిదేది లేదు. ఆయన పేదల పాలిటి పెన్నిది. దైవమిచ్చింది పోదు, మానవుడిచ్చింది నిలువదు. భోగి కంటే ఇది తెలిసిన యోగి ఎప్పుడూ మెరుగే.
రాజై ఉండి కూడా భిక్షగాని దుస్తులు ధరించేవాడే మంచివాడు. మనము భగవంతుని ఎలా సృష్టించాడో అలాగే తృప్తిగా ఉండాలి. అల్లాయే సర్వస్వము, అల్లా నామమే శాశ్వతము. స్వల్పంగా తిను, రుచులకు పోవద్దు. 1-2 వంటకాలతో తృప్తి చెందు. యాత్రకు, పబ్బానికి, పండుగకు అప్పు చేయవద్దు. నన్ను సరిగా వినియోగిస్తే చక్కగా సేవ చేస్తాను అంటుంది ధనము. నన్ను సరిగా వండితే నీకు బాగా ఉపయోగపడతాను అంటుంది అన్నము. అందుకే వైరాగ్యాన్ని అంటిపెట్టుకో. దైవాన్ని స్మరిస్తూ అహాన్ని చంపుకో. సన్యాసికి స్త్రీలు చాలా ప్రమాదము. కామాన్ని జయించని వాడెవడు దైవాన్ని చూడనైనా లేడు. అందుకే ఏమీ కోరక సర్వగతుడైన దైవం మీద మనసు నిలుపు. అలా చేస్తే గమ్యం చేరతావు.